Welcome to Ammamma kitchen and vlogs. ఈరోజు మేము అరటికాయ బజ్జీ చేస్తున్నామండి. ఇదిగోండి, ముదురుకాయలు చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ కింద చేస్తున్నాం. ఇగో రెండు కాయలు తీసుకున్నామండి. ఈ రెండు కాయలకి దానిలోకి కొంచెం కారం, కొంచెం వాము, కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు అండి. తినే సోడా, తినే సోడా అంటారు అది. ఇదిగోండి, ఈ బజ్జీలకి సరిపడా శనగపిండి, శనగపిండి కొంచెం బియ్యం పిండి క్రిస్పీ కోసం. ఇగో వీటిని చెక్కు తీసుకుని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. పీలర్తో కూడా చేసుకోవచ్చండి, మేము కత్తిపీటతో తీస్తున్నాము.
స్టార్ట్.
మళ్ళీ దేంట్లో నీళ్ళు పెట్టి ఇదిగో రెండు తీసుకున్నాం కదా, వీటిని చెక్కు తీసుకున్నాం. చెక్కు తీసుకుని స్లైసెస్ లాగా కట్ చేయాలి. అట్టగా అట్టగా
చేస్తున్నా.
ఇగో ముక్కలు కత్తి పెట్టి
అరటికాయ బజ్జీకి అది మీడియం సైజులో పెట్టి నూనె పోస్తున్నాను. అది ఒక ఐలో పెట్టకుండా
అండి, మరీ సన్నగా కాదు, మరీ లావు కాదు. ఇది ఇంతమందాన ఇంతమందాన్ని కట్ చేసుకుంటే బాగుంటుంది, కొంచెం వస్తుంది బజ్జీ బాగుంటుంది. ముక్కలకి ఇదిగోండి శనగపిండి జల్లిచ్చి తీసుకున్నాము. ఇదిగో ఒక టూ త్రీ స్పూన్స్ బియ్యం పిండి,
సరిపోద్దమ్మా, ఇంకేయాలా?
ఇదిగో ఉప్పు, వాము, కారం నలుపుకుని పెట్టుకోవాలి, వేసుకోవాలి. ఉప్పు, వాము, కారం, సోడా సోడా ఉప్పు, సోడా ఉప్పు కొద్దిగా తినే సోడా అండి. ఇవన్నీ ముందు కలుపుకోవాలి. ఇష్టంగా ఇదిగో ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు చూసుకోవచ్చు. ఉప్పు చూసుకుని సరిపోతే వేసుకోవచ్చు. నాకు మాకు సరిపోయింది. నాకు ఇది నన్ను చూపిస్తే నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి, ఉండలు లేకుండా. అదే కదా, ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
ఇట్లా చాలేమో, మరీ లూజ్ అయితే పట్ట. ఇలా ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలండి. మరీ పలసగా కలుపుకుంటే నూనె లాగేసేస్తాయి. ఇట్లయితే ఓహో మాదిరిగా చాలు. అది కాకింది. ఇట్లా ఉంటే చాలు.
తాగిందమ్మా.
ముంచుకుని ఎలా
కలుపుకున్న పిండిని ఇదిగో ఇట్లా పిండిలో కలుపుకుని అరటికాయ ముక్కలు వేసుకుని బజ్జీలు వేసుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. వామ్ వేసాం కాబట్టి గ్యాస్ అదేమి ఉండదు.
తోటి కాదు, నేను వీడియోలు తీయడం.
సర్లే, ఇంకోటి
ఇలా తిప్పుకోవాలి.
ఎవరు స్వీటు ఇలా ఇంకో పక్కకి ఇంకో సైడ్కి తిప్పుకోవాలండి. మీడియం సైజులో పెట్టుకోవాలి. హై హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే లోపలేమో కాలిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉండి శనగ.